మరి మృతి చెందినటువంటి అమరులు అసులు బాసినటువంటి నూనావత్ మోతిలాల్ గారు, శాస్త్రవేత్త డాక్టర్ అశ్వని గారు మృతి చెందారు. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ గ్రామాన్ని, కుటుంబాన్ని విజిట్ చేయడం జరిగింది. మేము ఇవాళ C P M party, New Democracy, Congress party అన్ని పక్షాలు కూడా ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేశాం, ఈ కుటుంబానికి అన్ని రకాలుగా ఆదుకోవాలని. ఇప్పటికి ఆ కుటుంబంలో చదువుతూ ఉన్నటువంటి విద్యార్థి ఉన్నారు, ఆయన ఉద్యోగాన్ని కూడా క్వాలిఫై అయ్యారు కాబట్టి గ్రూప్ వన్ కేటగిరీ ఉద్యోగం ఆ కుటుంబాన్ని కేటాయించాలని, ఇల్లు వెంటనే మంజూరు చేయాలని, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాన్ని అదేవిధంగా ఆర్థికంగా ఈ ప్రభుత్వం అన్ని రకాల ఆదుకోవాలని విజ్ఞప్తి చేశాం. ముఖ్యమంత్రి గారు సా సానుకూలంగా స్పందించారు కుటుంబ విషయంలో, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి కారేపల్లి మండలం ఏజెన్సీ మండలం, ఈ మండలంలో వైద్యం అందక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకి ఇప్పుడు పిహెచ్సిగా ఉన్నదాన్ని సిఎస్సిగా అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ యాభై పడకల ఆసుపత్రిగా మార్చాలని, అదేవిధంగా పోడు భూములు సాగు చేస్తున్న గిరిజన గిరిజనేతర పేదలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా హక్కులు కల్పిస్తామని గత ప్రభుత్వం సర్వే చేసింది. కానీ సర్వే చేసి వదిలేశారు. గ్రామ సభలో ఆమోదం పొందినటువంటి దరఖాస్తులు ఉన్నాయి, క్లెయిమ్స్ అన్ని కూడా వాటిని పరిశీలించి అందరికీ కూడా హక్కులు కల్పించాలి, హక్కు పత్రాలు ఇవ్వాలని అడిగాం. దాంతోపాటు సింగరేణి మైనింగ్, ఇక్కడ సింగరేణి అనే గ్రామం ఈ మండలంలో పుట్టినటువంటి సింగరేణి, ఇక్కడ వచ్చినటువంటి సింగరేణి ఆదాయం అంతా కూడా ఈ మండలానికి అభివృద్ధి ఖర్చు పెట్టాలని, ఆ నిధులు సక్రమంగా రావట్లేదు, పక్కదారి మళ్ళుతా ఉన్నాయి. కాబట్టి సింగరేణి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఫండ్ను అంతా కూడా ఈ మండలంలో సింగరేణి గ్రామంలో అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలని, దీని డోలమైట్ నుంచి కూడా ఆ దాని నిధులు కూడా ఇక్కడ ఖర్చు పెట్టాలని, ఈ మండలం సమగ్ర అభివృద్ధికి తగిన స్థాయిలో ముఖ్యమంత్రి గారు స్పందించి నిధులు కేటాయించి సమస్యల పరిష్కారం కృషి చేయాలని మేము వినతి పత్రిక వినతి పత్రిక కూడా ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి గారు పరిశీలించి దాన్ని సానుకూలంగా పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ పర్యటన సందర్భంగా వారికి C P M, New Democracy, Congress party అన్ని పక్షాల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుతాం.